ఇక గరుడోత్సవ సేవకు తిరుమల గిరులు సిద్ధమయ్యాయి. మరికొద్ది క్షణాల్లో గరుడ వాహనంపై శ్రీవారిని ఊరేగించనున్నారు. స్వామిని దర్శించుకునేందుకు లక్షలాదిగా భక్తులు వేయి కన్నులతో ఎదురు చూస్తున్నారు. ఇంతకీ గరుడ సేవకు ఉన్న ప్రాశస్త్యం ఏంటి? గరుడ వాహనంపై ఊరేగుతున్న స్వామిని దర్శించుకుంటే కలిగే ఫలితాలేంటి? మరింత సమాచారం మా ఎడిటర్ రాజు తిరుమల మాడవీధుల నుంచి వివరిస్తారు.
కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారు ప్రతిరోజు కూడా రెండు వాహనాల మీద ఊరేగుతూ తొమ్మిది రోజుల పాటు బ్రహ్మాండమంతగా జరుగుతూ ఉన్నటువంటి బ్రహ్మోత్సవాలకి లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. అయితే బ్రహ్మోత్సవాల్లో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం స్వామివారి గరుడ సేవ. ఈ గరుడ సేవలకి లక్షలాదిగా భక్తులు తరలి రావడమే కాకుండా గరుడ వాహనం మీద ఊరేగుతూ ఉన్నటువంటి స్వామివారిని కానీ దర్శించినట్లయితే ఈతి బాధలు తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. అంతేకాకుండా అనేక పురాణ వైశిష్ట్యాలు దీనికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ఉదహరిస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ బ్రహ్మాండ పురాణం కావచ్చు, అలాగే గరుడ పురాణం కావచ్చు, వామన పురాణం కావచ్చు, అనేక పురాణాల్లో కూడా స్వామివారికి సంబంధించినటువంటి ఖ్యాతి, ఆయనకున్నటువంటి నామ కీర్తనలన్నీ కూడా అందులో చాలా స్పష్టంగా చెప్పబడినవి. అయితే ప్రస్తుతానికి స్వామివారికి గరుడ సేవ జరగబోతోంది. మరి కాసేపట్లో తిరుమలలో జరగబోతున్నటువంటి గరుడ సేవకి ముక్కోటి దేవతలు వచ్చి స్వామివారి గరుడ సేవను దగ్గరుండి నిర్వహించబోతున్నారు. ఈ అత్యంత వైభవంగా జరగబోతున్నటువంటి గరుడ సేవకి ఒక్కసారిగా మనం చూడొచ్చు లక్షలాదిగా భక్తులు తరలి వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తం దాదాపు మూడు నుంచి ఐదు లక్షల మంది వరకు కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తారు అనేది ఆ అంచనా వేసింది టీటీడీ. అంతేకాకుండా టీటీడీ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా చూసుకుంటే గరుడ సేవకు ఉన్నటువంటి వైశిష్టం ఏంటి, గరుడ సేవ రోజు స్వామివారిని ఎందుకు దర్శించుకోవాలి అనేటటువంటి దానికి సంబంధించి అనేక ఉదాహరణలు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే గరుత్మంతుడు స్వామివారికి ప్రథమ భక్తుడు. అంతేకాకుండా స్వామివారికి అపురూపమైన ప్రీతికరమైనటువంటి వాహనం కూడా గరుడుడే. సో కాబట్టి గరుడు మీద ఊరేగుతూ ఉన్నటువంటి స్వామివారిని కానీ దర్శించుకున్నట్లయితే భక్తుల ఈతి బాధలు నెరవేరుతాయనేది భక్తుల విశ్వాసం. దీంతో పాటు స్వామివారి మూలమూర్తి అయినటువంటి తిరుమల శ్రీవారికి అలంకరించేటటువంటి మూడు భూషణాలుగా చెప్పుకునేటటువంటి కంఠసరిమాల, లక్ష్మీహారం, అంతేకాకుండా సహస్రమాల, ఇవన్నీ కూడా గరుడ సేవ రోజు మలయప్ప స్వామి అంటే స్వామివారి ప్రతినిధిగా ఆ ఇక్కడ ఉన్నటువంటి మాడవీధుల్లో ఊరేగేటటువంటి స్వామివారికి అలంకరిస్తారు. అంతేకాకుండా శ్రీవిల్లి పుత్తూరు నుంచి వచ్చినటువంటి మాలలను అలాగే చిలుకను స్వామివారికి అలంకరించి స్వామివారిని దేదీప్యమానంగా తిరుమల మాడవీధుల్లో దర్శనం చేసే విధంగా భక్తులకి దర్శనం ఇచ్చేటటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా స్వామివారిని కానీ దర్శించుకున్నట్లయితే ఈతి బాధలు నెరవేరుతాయనేది భక్తుల విశ్వాసం. దీంతో భారీ ఎత్తున ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్ లో ఇదంతా కూడా గరుడ వాహన సేవ కోసం ఎప్పుడెప్పుడు స్వామివారు గరుడ వాహనం మీద తమ కన్నుల ముందుకు వస్తాడా అనేటటువంటి ఉద్దేశంతో వేయి కళ్ళతోటి భక్తులంతా కూడా స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపుగా కూడా రాత్రి పన్నెండు గంటల వరకు ఈ గరుడ సేవ జరగబోతోంది. సో స్వామివారి లిప్తపాటు దర్శనం అంటే స్వామివారి క్షణకాల దర్శనం జరిగితే చాలు అనుకునేటటువంటి కోట్లాది మంది భక్తులు గరుడ సేవ రోజు ఉదయం ఐదు గంటల నుంచే గ్యాలరీలోకి వచ్చి చేరి స్వామివారి లిప్తపాటు దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా స్వామివారిని ఈ వాహన సేవ రోజు స్వామివారిని దర్శించుకున్నట్లయితే అంటే భక్తులు స్వామివారు ప్రతిరోజు కూడా రెండు వాహనాల మీద ఊరేగుతూ తొమ్మిది రోజుల పాటు భక్తులకి దర్శనమిస్తారు, కటాక్షిస్తారు. కానీ ఐదో రోజు సాయంత్రం జరిగేటటువంటి ఈ గరుడ వాహన సేవకు మాత్రం చాలా అద్భుతమైనటువంటి మహోత్తరమైనటువంటి మహత్తరమైనటువంటి ఒక పురాణ వైశిష్ట్యం కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో కాబట్టి గరుడ వాహనం మీద ఊరేగుతూ ఉన్నటువంటి స్వామివారిని కానీ దర్శించుకున్నట్లయితే భక్తులకు సంబంధించి మొత్తం కూడా అంటే వెంకటేశ్వరుడు అంటే ఆ పాపాలను హరించేవాడు అనేటటువంటి పేరు ఏదైతే ఉందో సో ఆ పేరు నేపథ్యంలోనే స్వామివారిని ఆ ఈ గరుడ వాహనం మీద దర్శించుకున్నట్లయితే పాపాలన్నీ కూడా హరిస్తాయి అనేసి కూడా ఆ పురాణాలు కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇది ఒక ఐతిహ్యంగా కూడా చెప్పుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో మరి కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉన్నటువంటి గరుడ వాహన సేవకు లక్షలాది మంది భక్తులే కాదు, ముక్కోటి దేవతలతో పాటు నిజంగా గరుడ పక్షులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారు గరుడ వాహనం మీద ఊరేగుతున్న సందర్భంలో స్వామివారిని దర్శించి తిరిగి వెళుతాయనేటటువంటి ఒక ప్రాశస్త్యం కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇప్పుడు జరగబోయేటటువంటి ఈ గరుడ వాహన సేవకైతే భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. భక్తులు మాత్రమే కాదు, ముక్కోటి దేవతలు కూడా వచ్చి స్వామివారి బ్రహ్మోత్సవాలను దగ్గరుండి వీక్షిస్తారు అని చెప్పేసి కూడా ఎంతో కాలంగా ఒక రకంగా చెప్పాలంటే చారిత్రకమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితి. సో దాదాపు వేల కోట్ల సంవత్సరాలుగా తిరుమల శ్రీవారు అనేక రూపాల్లో భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నారు. అనేక మంది రాజులు, చక్రవర్తులు అనూచానంగా స్వామివారికి బహుకరించినటువంటి అనేక ఆభరణాలు కూడా ఈ రోజు స్వామివారు మలయప్ప స్వామికి అలంకరించేటటువంటి పరిస్థితి. సో కాబట్టి స్వామివారిని కనుల విందుగా లిప్తపాటు దర్శనం కోసం లక్షలాది మంది ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో స్వామి దర్శనం కోసం భక్తులే కాదు, ముక్కోటి దేవతలే కాదు, సాక్షాత్తు ఆ గరుడే గరుడ పక్షి రూపంలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అని చెప్పేసి కూడా ఎంతో కాలంగా ఇక్కడ వాడుకలో ఉన్నటువంటి పరిస్థితి. తిరుమల నుంచి కెమెరా పర్సన్ రామకృష్ణతో Raju for Prime nine News.